హలో అందరికీ, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అది ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పేరు మున్నారా. అడవికి ఆనుకొని ఉన్న గ్రామస్తులు అడవిలో దొరికే వనమూలికలు, కట్టెలు, కొన్ని పండ్లను పక్కనే ఉండే గ్రామానికి తీసుకెళ్ళి అమ్ముకొని జీవించేవాళ్ళు. ఆ గ్రామంలో భాను అనే ఒక చిన్న బాబు ఉండేవాడు. భానుకి తన చిన్నతనం నుంచి పక్షులన్నా పక్షులకి ఆహారం పెట్టడమన్నా చాలా ఇష్టం. భాను తన గ్రామం కంటే చాలా దూరంలో ఉన్న ఒక స్కూల్కి రోజు వెళ్తూ వస్తూ ఉండేవాడు. భానుకి చదువన్నా పక్షులన్నా ఎంతో ఇష్టం. భాను బాగా చదువుకొని తన అడవి కోసం ఏదన్నా చేయాలని, తన గ్రామానికి మంచి పేరు తేవాలని ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడు. అలా భాను ఇంకా పక్షులు కలిసిమెలిసి స్నేహంగా ఉండేయి. ఏయ్, మీరు ఇంక ఇంటికెళ్ళండి, నేను స్కూల్కి వెళ్ళి సాయంత్రం మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Bye bye. అలా ఉండగా ఓ రోజు భాను తండ్రి, భాను, మనం పట్నం వెళ్దాం, మామయ్య రమ్మంటున్నాడు, అక్కడ మంచి పని ఉందంట, నువ్వు అక్కడే మంచి చదువు చదువుకున్నాక మనం మళ్ళీ మనం ఈ గ్రామానికి తిరిగి వద్దాం అంటూ భానుని పట్నానికి తీసుకువెళ్తాడు. నాన్న, మనం ఇక్కడే ఉందాం, నాకు ఇక్కడే ఇష్టం నాన్న, ఈ స్కూల్లోనే చదువుకుంటా నాన్న, ప్లీజ్. బాధపడుకు భాను, నీ భవిష్యత్తు కోసమే కదా, నాకు కూడా వెళ్ళాలని లేదు కానీ తప్పట్లేదు భాను అంటూ భాను ఇంకా తన తండ్రి పట్నానికి వెళ్ళిపోతారు. తన తండ్రితో తప్పక వెళ్తున్న భాను బస్సులో కూడా ఒకటే బాధపడతాడు, అడవిని విడిచిపెట్టలేక. పక్షులను ప్రేమగా చూసుకునే భాను లేక పక్షులన్నీ,
భాను పట్నం వెళ్ళి ఇన్ని రోజులవుతుంది, భానుని చూడక నాకు చాలా బాధగా ఉంది. మనమందరం వెళ్ళి భానుని ఒకసారి చూసి వద్దామా? నేను నీకు అదే చెప్దాం అనుకున్నా. మనమందరం ఒకసారి భానుని చూసి వద్దాం. భాను ఎలా ఉన్నాడో నాకు చాలా బెంగగా ఉంది.
కున్నదే తడువుగా పక్షులన్నీ భానుని ఎతకడానికి బయలుదేరుతాయి.
ఏయ్, అందరూ కలిసికట్టుగా ఎగురండి, ఎవరు కూడా తప్పిపోవద్దు. ఎలా వెళ్ళామో అలా అందరం జాగ్రత్తగా తిరిగి అడవికి రావాలి.
ఓ, ఇదేనా పట్నం అంటే? చాలా పెద్దదిగా ఉంది. ఇంత పెద్ద పట్నంలో భాను ఎక్కడున్నాడో ఎలా వెతకాలి? చూడండి పిచ్చుకలు, మీరు నాతోనే ఉండాలి.
మూడు రోజులుగా సుదీర్ఘంగా వెతుకుతున్నాము. భాను ఎక్కడా కనిపించలేదు. అసలు భాను ఈ పట్నంలో ఉన్నాడా లేడా అనుకుంటూ నిరాశగా ఉంటాయి పక్షులు. ఆఖరి ప్రయత్నంగా కొంచెం దూరంలో ఉన్న ఒక్క స్కూల్ని వెతకాలని వెళ్తాయి. అక్కడికి వెళ్ళగానే ఒక్కసారిగా తన పక్షులన్నిటినీ పట్నంలో చూసిన భాను చాలా సంతోషపడి పెద్ద పెద్దగా కేకలు వేస్తాడు. మీరందరూ ఎలా ఉన్నారు? నా కోసం ఇంత దూరం వచ్చారా అంటూ ఆశ్చర్యపోతాడు భాను. భాను ఇంకా పక్షుల స్నేహాన్ని చూసిన చుట్టుపక్కల ఉండే జనాలు వాటిని చూసి చాలా సంతోషపడ్డాయి. అలానే విని అనే ఒక రైటర్ భానుని పక్షుల్ని వీడియో తీసి తను కొత్తగా రాయబోతున్న బుక్కులో భాను ఇంకా పక్షులు కలిపిన ఫోటోని ప్రింట్ చేస్తుంది. అది చూసిన అనేక మందికి భాను గురించి, ఆ పక్షుల గురించి, అడవి గురించి తెలుస్తుంది. అలా చాలామంది అడవికి వెళ్ళి అడవిలో ఉండే పక్షులని, అడవి అందాలని ప్రపంచానికి తెలిసేలా చేస్తారు. మనం చూపించే కాస్తంత ప్రేమకే మురిసిపోతాయి జంతువులు కానీ పక్షులు కానీ. అడవిని కాపాడుకుందాం, పక్షులను ప్రేమిద్దాం, వీలైనంత వరకు పక్షులకి ఆహారం పంచుదాం. పక్షుల్ని ప్రేమించే భాను లాంటి ఎంతోమందికి ఈ వీడియో అంకితం. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.